హాయ్ అండి, welcome to Shara's kitchen. ఈరోజు dosakaya pappu ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ కందిపప్పును వేసుకొని బాగా ఒక 3 సార్లు క్లీన్ చేసుకోవాలి. తర్వాత దోసకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలను కూడా నీట్గా కడుక్కొని ముక్కల కింద కట్ చేసి కుక్కర్లో వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. దీనికి ఎంత చింతపండు కావాలో అంత చింతపండును నానబెట్టుకోవాలి. దోసకాయలు పుల్లగా ఉంటాయి, టమాటాలు కూడా పులుపు ఉంటాయి కాబట్టి కొంచెం చింతపండే నానబెట్టుకోండి. 3 విజిల్స్ వచ్చాక ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసుకొని పప్పును ఎనుపుకోవాలి. ఇలా మ్యాషర్ ఉంటే మ్యాషర్తో లైట్గా ప్రెస్ చేస్తూ ఎనుపుకోండి. పప్పు గుత్తితో ఎనుపుకునే వాళ్ళైతే లైట్గా మ్యాష్ చేసుకోండి. అక్కడక్కడ దోసకాయ ముక్కలు తగిలేలా మ్యాష్ చేసుకోండి. సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా ఉప్పు అంతా కరిగిపోయే వరకు మ్యాష్ చేసుకోండి. టమాటాలు, పచ్చిమిరపకాయలు కొంచెం మెత్తబడేలా ఇలా టమాటాలను పచ్చిమిరపకాయలను ప్రెస్ చేసుకుంటూ మెదుపుకోండి. ఇలా మెదిపేసుకున్న పప్పుని పక్కన పెట్టుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి పులుసు తీసుకొని ఈ పప్పులో వేసుకోవాలి. మొత్తం కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని వాటర్ ఇంకా కావాలంటే వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, 1 టీ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకొని ఈ వేగిపోయిన తాలింపును పప్పులో వేసుకోవాలి. పప్పులో వేసేసుకొని మొత్తం బాగా కలుపుకొని తాలింపు మొత్తం పప్పులో కలిసేలా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ తాలింపు పప్పుకు మొత్తం బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. 5 మినిట్స్ అయిపోయాక చూడండి, dosakaya pappu రెడీ. సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.